నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే రెడ్ డైరీ రేవంత్ రెడ్డి నోట్ చేశాను అని అధికారులకి అప్పట్లో వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు ఆ రెడ్ డైరీలో ఇవాళ పోలీస్ అధికారుల పేర్లు ఎవరెవరు ఉన్నాయి అని ఒక ఆందోళన చాలామంది అధికారుల్లో ఉండేది. అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా హెచ్చరించారు. ఎక్కడున్నా వేటాడి వెంటాడతారంటూ కూడా రేవంత్ రెడ్డి అప్పట్లోనే వార్నింగ్ ఇచ్చాడు. సో ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మరీ ముఖ్యంగా సీఎంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి ఆట మొదలెట్టాడని చెప్పుకోవాలి. మరోవైపు గతంలో రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ప్రతిపక్ష పార్టీలని ఇబ్బంది పెట్టినటువంటి అధికారులను ఉపేక్షించే పరిస్థితి లేదని ఈ చర్యను చూస్తే ఖచ్చితంగా చెప్పక తప్పదు. అంటే సహజంగానే కొంత రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత చాలా వినూత్నంగా ప్రజల్ని కలుపుకుంటూ ప్రజా పాలన కొనసాగిస్తున్నటువంటి తరుణంలో సహజంగానే కొంత అధికారుల పైన కానీ లేకుంటే చర్యలు ఉండవేమో అని అనుకునే ఒక అంచనాకి చాలామంది వచ్చారు. ఎందుకంటే కొంత కూల్గా ప్రభుత్వం వెళ్ళిపోతుంది కదా అని, అంటే కొంత సీరియస్గానే వార్నింగ్లు ఇస్తున్నారు, యాక్షన్స్ తీసుకుంటుంది, ఇనిషియేట్ చేస్తున్నారు, ఎంక్వైరీలు చేస్తున్నారు, ఆధారాల కోసం వేట కొనసాగుతుంది. కానీ ఈ తరహా అంటే ఇప్పుడు కాళేశ్వరం మీద కమిటీ వేశారు, ఇట్లా విద్యుత్ అంశం లేకుంటే సివిల్ సప్లైస్, ఇట్లా అనేక డిపార్ట్మెంట్ల వారీగా ప్రక్షాళన స్టార్ట్ చేశారు. మొత్తం ఇక చీపురు బట్టి చెత్తనంతా ఊడ్చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ అంటే చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంత ప్రక్షాళన కూడా జరుగుతోంది. చాలామందిని ట్రాన్స్ఫర్లు చేసినటువంటి వాళ్ళని మరొకసారి చేయటం, డిఎస్పీలు సిఐలు విచ్చల విడిగా ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. మొత్తం ఒక రకమైన చెప్పాలంటే పోలీస్ డిపార్ట్మెంట్లో వెన్నులో వణుకు పుట్టేలాగా పోలీస్ డిపార్ట్మెంట్లు పోలీసులందరికీ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి సింహస్వప్నంలో కనిపిస్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహా చాలామంది కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ ఇట్లాంటి నేతలకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి డిఎస్పి దుగ్యాల ప్రణీత్ రావు, ఈయనను all of sudden D G P suspend చేశారు. ఎందుకు సస్పెండ్ చేశారు అంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి ఆధారాలు, ఆరోపణలు అప్పట్లో ఎదుర్కొన్నాడు, ఇప్పుడు ఆధారాలు దొరికాయి కాబట్టి దాన్ని ఆయన్ని సస్పెండ్ చేసి పడేశారు. ఇప్పుడు ఆయన డీజీపీ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి ప్రణీత్ రావును సస్పెండ్ చేశారు. గత ప్రభుత్వంలో ఈయన స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్లో ప్రణీత్ కీలకంగా పనిచేశారు. అప్పట్లో పెద్ద ఎత్తున డీజీపీ కార్యాలయంలో లేకుంటే ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉండి పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ చేసి ప్రభుత్వానికి, అప్పటి ప్రభుత్వానికి సహకరించి వీళ్ళను వీకెండ్ చేసే ప్రయత్నం చేశారు. అంటే చేయాల్సిన పని కాకుండా అధికారులకి, బీఆర్ఎస్ పార్టీ నేతలకి కొంత చెంచాగాళ్ళుగా పనిచేసినటువంటి వాళ్ళందరిపైన ఇవాళ యాక్షన్ తీసుకోవడం ఖచ్చితంగా జరిగిందని చెప్పాలి. మరోవైపు ఎప్పుడైతే ఈ ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అంశం మీద ఈయనను సస్పెండ్ చేశారో అప్పటి నుంచి ఇతర పోలీస్ అధికారులకు కూడా కొంత నిద్రపట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే చాలామంది పేర్లు స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పాడు గతంలో. రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినటువంటి ఆ అధికారి పేరు కూడా ఆయన డైరెక్ట్గా బహిరంగ సభలోనే మాట్లాడినటువంటి సందర్భం. సో ఇక ఇప్పుడు రెడ్ డైరీని రేవంత్ రెడ్డి ఓపెన్ చేసి గేమ్ స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. అప్పట్లో ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్లకు దగ్గరగా పనిచేసి వాళ్ళకి అనుంగా చెంచాలుగా పనిచేసినటువంటి అధికారుల గుండెల్లో ఇవాళ గుబులు మొదలైందని చెప్పుకోవాలి. ఇప్పటికే ఐఏఎస్లకి ఐపీఎస్లకి అప్పట్లో నిధులు దుర్వినియోగం చేసినటువంటి వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వటం ఇట్లా అనేకం జరుగుతూ వస్తున్నాయి. భూములకు సంబంధించి కానీ ధరణి ప్రక్షాళన ఇవి జరుగుతూ వస్తున్నాయి. ఈ సందర్భంగా అంటే వ్యవస్థల్ని కొంత పునరుద్ధరించడం, మరోవైపు అధికారుల్ని కూడా కొంత సిస్టంలో పనిచేపించి ట్రాక్ ఎక్కియటం. సో ఖచ్చితంగా ఇవాళ అందరినీ కూడా గాడిలో పెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఖచ్చితంగా కూడా రెడ్ డైరీని రేవంత్ రెడ్డి ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. యాక్షన్ స్టార్ట్ చేశాడు, గేమ్ మొదలైంది. ఇక అందరి ఆట కట్టించడంలో రేవంత్ పాత్రపైన ఇవాళ సర్వత్రా ఆసక్తి నెలకొంటోంది. పెద్ద ఎత్తున ఇవాళ రేవంత్ రెడ్డి ఆడినటువంటి ఆటలో ఇంకా ఎవరెవరు బలవుతారో అనే ఒక చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. ఇప్పుడు ఖచ్చితంగా ఈ ప్రణీత్ రావు ఎవరైతే సస్పెండ్ అయ్యారో ఆయనది తొలి వికెట్గా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఎన్ని వికెట్లు లేస్తాయని కూడా కొంత అంచనా వేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.